నమస్తే. మనం జూన్ మంత్ వృషభ రాశి గురించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. మనం చాలామంది నాకు కొన్ని కాల్స్ చేశారు లాస్ట్ మే మంత్లో. ఒకటి కొంతమందికి జాబ్ పోయినాయి అని చెప్పేసి మా రాశి ఫలాలు విన్నాము, ఆ రాశి ఫలాలు మీరు కరెక్ట్గా చెప్పారని ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది కామెంట్ల ద్వారా పర్సనల్గా కనెక్ట్ అయ్యి కూడా మాట్లాడున్నారు. అయితే మనకి ఇప్పుడు జూన్ మంత్ ఎలా ఉండబోతుంది కనుక చూసుకుంటే జూన్ మంత్ కూడా మే మంత్ లాగా కొంచెం ఛాలెంజింగ్గా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేంటో మనం డీటెయిల్ చూద్దాం. ఇందులో ఫస్ట్ నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు అంతా మనకి వృషభ రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అన్న అక్షరాలంతా కూడా మనకి వృషభ రాశిలోనే ఉంటాయి. వీటితో పాటు మనకి గ్రహ సంచారం, గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే జూన్ మంత్ ఎలా ఉంటుందంటే సూర్యుని యొక్క సంచారం మిథున రాశిలో, బుధుని సంచారం కూడా అదే మిథున రాశిలో, శుక్రుని సంచారం మీనరాశిలో, కుజుడు సింహరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే జూన్ మంత్లో వృషభ రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మనకి లఘు గోచారము, సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక మనం చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉండటం వల్ల ధనం వస్తుంది. తర్వాత నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల శత్రువులతో కూర్చొని చక్కగా కనుక మాట్లాడుకుంటే వీళ్ళకి పై చేయ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన ప్రవాహం బాగుంటుంది. అర్ధప్రాప్తి ఫైనాన్షియల్గా కూడా చాలా బాగుంటుంది. ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా ఫైనాన్షియల్గా ధనం ప్రకారం చాలా బాగుంటుంది. శత్రువుల విషయంలో మీకు వాళ్ళతో కనుక కూర్చొని కనుక మాట్లాడితే చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి మీది పై చేయిగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి ఫస్ట్ శని గురువులు చాలా అనుకూలంగా ఉన్నారు. చాలా రోజుల తర్వాత వీళ్ళకి మనకి ఉగాది రాశి ఫలాల్లో కూడా చెప్పుకున్నాం, వృషభ రాశి వాళ్ళకి చాలా చాలా బాగుండబోతుందని. అందుకని మేజర్ గ్రహాలు, పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని, గురువులు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నారు. అయితే మిగతా గ్రహాలు వచ్చేటప్పటికి సూర్యుడు, కుజుడు, తర్వాత శుక్రుడు, ఈ గ్రహాలలో కొంచెం అంత అనుకూలంగా లేకపోవటం వల్ల వీళ్ళకి జూన్ మంత్లో కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది. అదేంటి మనం చూద్దాం. సూర్యుడు వీళ్ళకి సెకండ్ హౌస్లో ఉండటం వల్ల హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్తాప, శిరోవ్యధ, నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశి గతో రవి అని మనకి చెప్తారు మహర్షులు సంస్కృతంలో. దీని ప్రకారం ఏంటంటేనండి వీళ్ళకి నీచ బుద్ధి కలిగి ఉంటుంది, దుర్మార్గులతో సహవాసం ఉంటుంది, మనసులో శంకలు, తలనొప్పి, వ్యవసాయము ఇలాంటి వాటిలో కనుక సొంత వ్యాపారాలు కనుక చేస్తే నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులచే మోసగించబడతారు. ఇది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వృషభ రాశి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఏమంటారంటే దుష్టులతో సహవాసం చేసి మీకు ట్రిక్కీగా ఏదేదో చేద్దాం అనుకునే టైం కాదు. బట్ ఇన్ కేసు అలా చేసినా కానీ మీకు మళ్ళీ వేరే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైము. అంతేకాకుండా కొంచెం ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడాను కొంచెము టైర్డ్నెస్గా ఎక్కువ గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఇది మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. ఒక సందర్భంగా ధన ప్రవాహం అయితే చాలా మంచిగా తీసుకొని వస్తారు. అయితే వీళ్ళకి నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల భాగ్యహాని, క్రూరం, బంధువైరం, ధనక్షయం అని చెప్తారు. అంటే మనకి ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుంది, ఇంటికి సంబంధించిన విషయాల్లో ధనక్షయం కానీ, బంధువులకు సంబంధించిన విషయాల్లో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంతాపం, మీకు తెలిసిన వాళ్ళ వల్ల ఇబ్బందులు రావడంతో మీరు వాళ్ళని చూసి ఇబ్బందికి గురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది కుజుడు. అట్లా విధంగా మనకి శుక్రుని కనుక కూడా మనం చూసుకుంటే శుక్రుడు వీళ్ళకి 12వ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుంది అంటే ఇది కూడాను వీళ్ళకి అంత మంచిది కాదు అని మనం చెప్పుకోవాలన్నమాట. ఒక రకంగా చూడాలంటే వీళ్ళకి ఆయుధ పీడ, చోర భయం, కష్టాలు, భయము, వ్యవసాయం ఇట్లాంటి పనుల్లో కనుక చూస్తే ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. అగైన్ ఈ శుక్రుడు వల్ల కూడా వీళ్ళకి అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రోగపీడం అని చెప్తూ ఉంటారు అనమాట. అంటే మనకు ఒక రకంగా ఈ యొక్క మూడు గ్రహాలు ఏవైతే మార్పులు వీళ్ళకి ఉన్నాయో, సూర్యుడు కానివ్వండి, కుజుడు కానివ్వండి, శుక్రుడు కానీ అంత అనుకూలంగా లేకపోవడంతో బేసికల్గా వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైనా కనుక పని చేస్తే అందులో సరైన రిజల్ట్ రాకుండా ఫ్రస్ట్రేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని మనం చెప్పవచ్చు. ఇది యొక్క మూడు గ్రహాలు. అయితే వీళ్ళకి రోహిణి నక్షత్రం, వీళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే కృతిక, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఇందులో ఉన్నాయి. ఇందులో కృతికా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి పాజిటివ్ సైడ్లో ఏమున్నాయంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభము చూపిస్తుంది, మృష్టాన్నము చక్కగా టయానికి భోజనం తింటూ హ్యాపీగా ఉండేది చూపిస్తుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే కలహము, బంధనము, నాశనము చూపిస్తుంది. ఏదో ఒక పనిని వీళ్ళు అనుకున్నది విధంగా కాకపోవడంతో అప్సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, ధనలాభము చూపిస్తుంది. అయితే వీళ్ళకి నాశనము, కలహము రెండూ చూపిస్తుంది. ఏదో ఒక పనిలో డిస్టర్బెన్స్ అయ్యి అది అనుకున్న విధంగా కాకపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఉంటే అలా కనుక ఉంటే నిరుత్సాహపడకుండా మళ్ళా రీషెడ్యూల్ చేసుకొని రీవర్క్ చేసుకోవాల్సిన టైం అయితే ఉంది. తర్వాత వీళ్ళకి గొడవలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి కొంచెం ఛాలెంజింగ్గా ఎక్కువగా ఉంది. వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభము చూపిస్తుంది. అయితే వీళ్ళకి ఛాలెంజింగ్గా కనుక చూసుకుంటే మృత్యు భయము, నాశనము, కలహము చూపిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ మృత్యు భయం అంటే మనకి సినిమాల్లో చెప్పేది కాదండి. మృత్యు భయం అంటే మీరు స్టార్ట్ చేసిన, ఇంతకుముందు స్టార్ట్ చేసిన ఏదైనా పని కానీ ఏదైనా ఉంటే అది మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని మృత్యు భయము, ఇలా ఆగిపోయి ఉంటుందేమో అని ఎక్కువగా భయపడుతూ ఉంటారు. దీన్ని మృత్యు భయం అంటారు. తర్వాత కలహము నాశనం కూడా చూపిస్తూ ఉంది. అంటే వీళ్ళకి వృధాగా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అనుకున్న పని ఏదో ఒకటి సరైన రిజల్ట్ రాక ఆ పనిని టోటల్గా మీరు చేయలేక వదిలేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవి కాకుండా రోహిణీ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరుగుతూ ఉంటుంది. ఏదైనా కనుక పని తలపెడితే ఆ పని తలపెట్టిన పని చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ ప్రకారం కనుక మీరు చూసుకుంటే రోహిణీ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఈ మంత్ అంతా ఛాలెంజింగ్గా ఉందని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, 1 కేజీ బావు కందులను దానం చేయటము, తర్వాత దుర్గా సప్తశ్లోకి చదువుకోవటము, చండీ పారాయణము, చండీ హోమం కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. తర్వాత ఈ వీళ్ళకి తలపెట్టిన కార్యక్రమంలో మనకి మధ్యలో ఆగిపోకుండా ఉండటానికి లక్ష్మీ గణపతిని పూజ చేసిన, గణపతి హోమం చేయించుకున్న, విశేష గణపతి హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. లేదంటే గణపతి అథర్వ శీర్షం అని ఉంటుంది. ఇది చదువుకున్నా కానీ చాలా బాగా పాజిటివ్గా ఎనర్జీగా ఉంటుంది. గరికతో గణపతిని పూజించడం ఇలాంటి గనక చేస్తే కార్యనాశనం ఏమైనా గనక ఉంటే ఆగిపోయి బయటకు చక్కగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా వేరే గనక వాళ్ళ సమస్య తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది. బట్ ధనం కూడా ప్రాబ్లం చూపిస్తుంది కాబట్టి ఎవరైనా పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళు కానీ వీళ్ళకి కుబేర పాశుపతం చేయించుకున్నా చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి విశేష హోమం చేయించుకున్నా కానీ ధన ప్రవాహం వీళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి ఏదైనా గనక కలహము, గొడవలు గనక అంటే కోర్టు కేసులు కానివ్వండి, లేదంటే లిటిగేషన్స్ ఇలాంటివి ఉంటే చండీ పారాయణము, చండీ హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఇంకా ఏమైనా గనక వాళ్ళకి స్పెసిఫిక్గా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే మనకి కన్సల్ట్ అయితే వాళ్ళకి జాతకం విశ్లేషణ చేసి పర్సనల్గా ఏమైనా ఉందో రెమెడీస్ అవన్నీ చెప్పడం జరుగుతూ ఉంటుంది. శ్రీశైలం కనుక ఒక్కసారి వీలైతే కనుక ఈ రాశి వాళ్ళు వస్తే ప్రాబ్లమ్స్ అన్నీ పోయి చాలా చక్కగా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. నమస్తే. జూన్ మంత్ రాశి ఫలాలు తెలుసుకుందాము. ఇందులో భాగంగా మనం మిథున రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. సో మిథున రాశి కనుక మీరు గమనించుకుంటే ఆల్మోస్ట్ వీళ్ళకి 75% ఈ మంత్ అంతా చాలా బాగుందని చెప్పుకోవాలి. ఒకే ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, అది జాబ్ విషయంలో. మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా బాగుంది. మనం ఫస్ట్ మిథున రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలంతా మనకి మిథున రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇందులో కా, కీ, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ అన్న పేర్లంతా మనకి ఇందులోనే ఉంటాయి. మన గ్రహస్థితిని కనుక మనం గమనించుకుంటే మిథున రాశి వాళ్ళకి సూర్యుని యొక్క సంచారం మిథున రాశిలోను సొంత రాశిలోనే ఉంది. బుధుని సంచారం అగైన్ మిథున రాశిలోను, శుక్రుని సంచారం మీనరాశిలో 10వ ఇంట్లోను, కుజుని యొక్క సంచారం సింహరాశిలో 2వ ఇంట్లో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ద్వారా బ్రీఫ్గా సింపుల్గా వీళ్ళకి ఎలా ఉండబోతుంది కనుక చూసి తెలుసుకుంటే ఫస్ట్ వీళ్ళకి స్థాన నాశనం అంటే చేంజ్ ఆఫ్ ప్లేస్, వాళ్ళకి వర్క్ ప్లేస్లో కొంచెం బాగా ఇబ్బందులు వచ్చి జాబ్ విషయంలో జాబ్ చాలామంది కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఉన్న జాబులో అగౌరవం పొందడం దగ్గర నుంచి, డీప్రమోషన్ దగ్గర నుంచి, లేదంటే ఇన్సిగ్నిఫికెంట్గా ఉన్న దగ్గర నుంచి ఆల్మోస్ట్ కొంతమంది జాబ్ కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధనలాభం చాలా బాగుంటుంది.
వీళ్ళకి మంత్ అంతా అభయప్రదంగా, సేఫ్గా, సెక్యూరిటీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే బుధుని వల్ల కొంత ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఓవరాల్గా కనుక మీరు సమరీ ఎలా ఉండబోతుందో జూన్ మంత్. మనం డీటెయిల్డ్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల జూన్ మంత్లో ఫస్ట్ 2 వీక్స్లో జాబ్కి సంబంధించిన విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. పర్టికులర్గా రిస్కీగా ఎవరైతే ఉన్నారో, పెర్ఫార్మెన్స్ సరిగా లేదు, అలాంటి వాళ్ళకి కొంచెం సెట్ బ్యాక్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి 15th తర్వాత, జూన్ మంత్ 15 తర్వాత ఎలా ఉండబోతుందంటే వీళ్ళకి మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దేహార్తి సత్వం సంతాపకాల అతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతే రవౌ అని మనకి సంస్కృతంలో చెప్తారు. దాని మీనింగ్ ఏంటంటే మీ యొక్క జన్మరాశిలో సూర్యుడు ఉండటం వల్ల శరీరంకి బాధ, మనసులో సంకోచము, అకాల భోజనం, టయానికి భోజనం చేయకుండా ఉండటం, బంధువులతోటి మిత్రులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన నష్టము, కోపము, ఆందోళనకరంగా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ట్రావెల్ కనుక చేస్తే ఇందులో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యకు కూడా హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సూర్యుడు ఉన్న పొజిషన్ అంత మంచిది కాదు. సూర్యుడికి సంబంధించిన విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కానీ మిగతా గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయని మీకు చెప్పాలి. అందులో రెండో గ్రహం వచ్చేటప్పటికి కుజుడు. కుజుడు మీకు చాలా మంచి యోగ్యత ఇస్తున్నాడు. కుజుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఉత్తమాతి ఉత్తమమైన ఫలితాలను మీరు చక్కగా చూస్తారు. అది ఏ ప్రకారంగా అంటే మనకి సంస్కృతంలో మహర్షులు మనకి ఏం చెప్పారంటే జ్యోతిష శాస్త్రాల్లో విత్తలాభం సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధనప్రాప్తి తృతీయ స్థానికే కుజే అని చెప్తారు. అంటే మూడో ఇంట్లో ఉండటం వల్ల విత్త లాభం అంటే ఫైనాన్షియల్గా గెయిన్ ఉంది. ఇందాక మనం సూర్యుడి వల్ల ఏం చెప్పుకున్నా కోల్పోతారని చెప్తారు. అంటే కుజుడు మళ్ళీ మనకి ధనాన్ని ఇస్తూ ఉంటారని చెప్తారు. అంతేకాకుండా సదా ఆరోగ్యం ఇష్టలాభ, సదా ఆరోగ్యం చాలా చక్కగా హెల్తీగా ఉంటారు. ఇష్టసిద్ధి సుఖావహ అంటే ఏదైనా కనుక పనులు కనుక మీరు చేస్తే అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సుఖంగా ఉంటారు. వస్త్రానికి సంబంధించి ధనానికి సంబంధించిన విషయాల్లో చక్కగా మీరు మంచి ఉన్నతిని సాధించి మంచి అద్భుతంగా ఉంటారు అని చెప్పుకోవాలి. ఆల్మోస్ట్ మీకు ఒక 45 డేస్ నుంచి 50 డేస్ వరకు కుజుడు మీకు చాలా చక్కటి యోగ్యతను ఇస్తాడని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ధనం ప్రకారంగా బాగుంటుంది. ప్రోగ్రెసివ్గా చక్కగా ఒక మంచి హెల్దీ అయిన లైఫ్ స్టైల్ని మీరు లీడ్ చేస్తారని మనం చెప్పుకోవాలి. అయితే శుక్రుడు అగైన్ మీరు 11వ ఇంట్లో ఉండటం వల్ల అత్యంత అద్భుతమైన యోగ్యతని ఇస్తూ ఉన్నారు. శుక్రుడు 11వ ఇంట్లో ఉండటం వల్ల ఎలా ఉంటుందంటే మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే పుష్టిం కాంతిం తదా కీర్తిం ఇష్టసిద్ధి కార్య సాధకం క్షీరాన్న భోజనం కుర్యా శుక్రై ద్వేకాదశే ఫలం అని చెప్తారు.
అంటే శుక్రుడు 11వ ఇంట్లో ఉండటం వల్ల మీ రాశి నుంచి ఎలా ఉంటుందంట, పుష్టిగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు, ఇష్టమైన కార్యాల్లో పాల్గొంటూ ఉంటారు, అర్ధలాభము, క్షీరాన్న భోజనం, జయము కలుగుతూ ఉందని చెప్తున్నారు. అంటే మనకి ఇందాక కుజుడు చక్కగా యోగ్యతనిస్తున్నాడు, శుక్రుడు కూడా చాలా చక్కటి యోగ్యతనిస్తున్నారు. శుక్రుడు వల్ల కొంచెం పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ హెల్త్కి సంబంధించిన విషయాల్లో ఏదైనా కనుక హెల్తీగా ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రివెంటివ్ కేర్ తీసుకోవడం చాలా ఉత్తమం. ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే మనకు ఒక సూర్యుడు కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్న మిగతా గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల చాలా రోజుల తర్వాత ఒక మంచి మంత్ మీరు జూన్ మంత్ అని మీరు చక్కగా ఎంజాయ్ చేసుకోవచ్చు. అదే మనం నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే ఏ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందో కనుక చూస్తే మృగశిర నక్షత్రం వాళ్ళకి మనకి ఏం చెప్తారంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటుంది, ధనలాభం ఉంటుంది, క్షేమంగా ఉంటారు. మనకి నెగటివ్ సైడ్లో కనుక చూసుకుంటే మృత్యు భయము, కలహము, నాశనము చూపిస్తూ ఉంది. అంటే మీరు అనుకున్న పని ఏదో ఒకటి జరగక ఆగిపోవటం, తద్వారా గొడవలు అవ్వటము, ఇంకేమవుతుందో అని భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఏదైనా మీకు అనుకూలంగా లేనిది కానీ జరిగితే దాంతో ఎక్కువగా డిస్టర్బెన్స్ అంటే డ్యామేజ్ కంట్రోల్ అంటారు. ఏదో అయింది ఏదో అయిపోయింది కాబట్టి దాని ద్వారా గొడవలు పట్టము, భయపడటం లాంటివి జరగడం ప్రివెంటివ్గా మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటుంది, ధనలాభం ఉంటుంది, ఈ క్షేమంగా కూడా ఉంటారు ఈ మంత్. అయితే వీళ్ళకి మృత్యు భయము, నాశనము, గొడవ చూపిస్తూ ఉందన్నమాట. పునర్వసు నక్షత్రానికి ఇది మంత్ అంతా చాలా లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం కూడా చక్కగా చూపిస్తూ ఉంది. వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి మృత్యు భయము, కలహము, ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ తద్వారా మృత్యుగా ఏదన్నా మీరు ఇంతకుముందు ప్రీవియస్లో కనుక ఏదైనా పని కనుక స్టార్ట్ చేసి ఉంటే ఇది అవుతుందా లేదా, మధ్యలో ఆగిపోతుందా లేదా, మనం చేయగలుగుతామా లేదా, ఇట్లాంటి మీ గురించి మీకు ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా చూపిస్తుంది. దీన్ని మృత్యు భయం అంటారు. ఈ భయాన్ని కూడా లోనే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం. అప్పటిదాకా మీరు ఎక్కడైనా ఇంట్లో కానివ్వండి, ఆఫీసులో కానివ్వండి, ఒక లగ్జరీ కంఫర్టబుల్గా ఉంటే ఈ మంత్ అలాంటి లగ్జరీ కంఫర్టబుల్ లేకుండా కొంచెం మీరు అనుకున్న విధంగా ఏమంటారంటే గౌరవ మర్యాదలు కానివ్వండి, లేదంటే సౌఖ్యం, సుఖానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి తప్పక మనకి మిగతా అన్ని విషయాల్లో ఓవరాల్గా మిథున రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పాలి. ఎంప్లాయీస్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మిగతా అన్ని విషయాల్లో బాగుందని చెప్పుకోవాలి. పరిహారాలు కనుక మీరు చూసుకుంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చక్కగా చదువుకోవాలి.
ఎవరైనా కనుక జాబ్లో ప్రాబ్లమాటిక్గా కనుక అనిపిస్తే వాళ్ళకు హనుమాన్ కార్యసిద్ధి మంత్రాన్ని లేదంటే హనుమాన్ చాలీసా చదివినా కానీ చాలా చక్కగా బాగుంటుంది. ఎవరైతే మృత్యు భయంతో ఉంటారో వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకాన్ని కానీ హోమాన్ని కానీ చేపించుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడైతే గొడవలు అవుతూ ఉంటారో ప్రికాషనరీగా చండీ పారాయణము, చండీ హోమము, లేదంటే దుర్గా సప్తశ్లోకి చదవటము, ఇవి కనుక చదువుతుంటే గొడవలు పడే వాతావరణం నుంచి బయటపడుతూ ఉంటారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు పాశుపత అభిషేకాలు అంటే ఇవి చాలా చాలా పవర్ఫుల్. మీకు ఏదైనా కనుక సమస్య వస్తే ఆ సమస్య తగిన విధంగా పాశుపత అభిషేకం చేపించుకుంటే చాలా బాగుంటుంది. అందులోనూ మన్యు పాశుపత అభిషేకము, కుబేర పాశుపత అభిషేకము ఇవి కనుక చేసుకుంటూ ఉంటే అటు ధన ప్రవాహంగా బాగుంటుంది. దిష్టి ఉన్నా కానీ, పీడలు ఉన్నా కానీ, ఇంకోటి ఇంకోటి ఉన్నా కానీ మీ యొక్క ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోయేసి మీరు అనుకున్న కార్యక్రమం చాలా ఈజీగా నెరవేర్చుకోగలుగుతారు. సో ఈ రాశి వాళ్ళు చక్కగా అద్భుతంగా ఉండాలని చెప్పేసి మీ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.